ॐ नमः शिवाय नमो नारायणाय ॐ श्रीकर्मनिवारणकालभैरवाय नमो नमः ॐ वज्रणकाय विद्महे तीक्ष्णदग्गुस्थाय धीमहि तन्नो नवनारसिंहस्वां प्रचोदयात् हरि हि మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ మండలకు స్వాగతం పలుకుతూ సనాతన ధర్మ సంరక్షకులకు అలాగనే జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ పదహారు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు మనకు వైశాఖ మాసం అనగానే పండగలకు కొదవలేనటువంటి మాసము కనుక అన్నవరంలో సత్యనారాయణ స్వామి యొక్క కళ్యాణము స్వామివారిని స్మరించడం ధ్యానించడం వీలైతే ఇంట్లో మనము సంవత్సరానికి ఒక్కసారైనా శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించుకోవడం వలన స్వామి యొక్క ఆశీస్సులు ఉంటాయి అలాగనే మనకు వాసవి మాత అమ్మవారి యొక్క జయంతి అమ్మను స్మరిస్తే అన్నీ మనకు ఉన్నట్లే అని చెప్పి గమనించాలి అలాగనే మాసానం వైశాఖ మాసం అంటారు వైశాఖ మాస పూర్ణిమ తిథి ఎందున అరుణాచల స్వామివారి యొక్క గిరి పర్వత ప్రదక్షిణ చేసినట్లయితే సర్వము శుభప్రదమే అని చెప్పి గమనించాలి ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో బుధుడు మరియు శుకుడు సంచార స్థితి వృషభ రాశిలో రవిగురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో కుజరాహుల సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి పన్నెండు సంవత్సరాల తర్వాత శుక్రభగవానుడు స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలోకి ఈ ఇరవయో తారీఖున మే నెలలో సంచరించడం జరుగుతుంది అక్కడ విశిష్టత ఏమిటయ్యానగా పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి వృషభ రాశిలో సంచారం చేయడం గురు గురుశుక్రులు అక్కడే సంచారం చేయడం అక్కడే రవితో కలిపి ప్రయాణం చేయడం అనేటువంటిది ఒక రకమైనటువంటి గ్రహ గ్రహ సంచార స్థితి అని చెప్పి గమనించాలి తులారాశి వారికి పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో శుక్ర రవి చేత మరియు గురువు చేత సంచారం చేయడం ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం తులారాశిలో ఏ నక్షత్రాలు చిత్తా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదంలో కలిపితే తులారాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కలనం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరాలు వస్తాయని పరిశీలన చేద్దాం రా రీ శ్రీ రు రే రో తా తి తు తే అక్షరాల వారిడు తులారాశి జాతకులే తులారాశి అధిపతి భగవానుడు వీరికి విశేషంగా పంచమ స్థానంలో శని భగవానుడు స్వక్షత్రకంగా సంచారం చేయడం వలన తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తులు తరతరాల నుంచి వీళ్ళకి వచ్చేటువంటి జీతపత్యాలు కానీ వారి యొక్క తండ్రి నుంచి సంక్రమించేటువంటి ఉద్యోగం కానీ ధనం కానీ చరాస్తులు రావడానికి చాలా అవకాశంగా ఉన్నాయి నూతనంగా వివాహమైన దంపతులకు పుత్రాపుత్రికా సంతాన యోగం సంతానం కలిగినటువంటి దంపతులు వారి యొక్క పిల్లల చదువులు అభివృద్ధి విదేశీయానము స్థిరమైనటువంటి జీవన విధానంలో తల్లిదండ్రులు విజయం వారి సొంతం కాబోతారని చెప్పి గమనించండి ఆరవ స్థానంలో కుజరావుల సంచార స్థితి ఉండడం వలన భూములు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు గృహాలు క్రయ విక్రయాలు యోగదాయకం సప్తమ స్థానంలో బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య సయోద్రయ అన్నదమ్ముల మధ్య అన్యూన్యత నూతనమైనటువంటి బంగారు ఆభరణాలు విలాసవంతమైన వస్తువులు కార్లు తీర్థయాత్రలు సంపూర్ణమైన ఆధ్యాత్మిక చింతనలో వీరి జీవితం ఆనందమయంగా ఉండే అవకాశాలు ఉన్నాయి కాకపోతే ఈ ఇరవయో తారీఖు నుండి భగవానుడు వృషభ రాశిలో స్వక్షత్ర కారకంగా సంచారం చేయడం అక్కడే రవి అక్కడే పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు చేత శుక్రుడు సంచారం చేయడం వలన రవిచేత గురువు కలిసిన రవిచేత శుక్కుడు కలిసిన మౌఢ్యమి అంటారు పోతే ఈ తులారాశికి స్థానం అనగా ఆయు స్థానంలో సంచారము చేయడం వలన వీరి జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం మంచిదిగా భావించగలగాలి కనుక అనవసరమైన ఖర్చులు నిందలు అపనిందలు మనోవేదన అంతర్గతమైన వ్యవహారాలు ఆరోగ్యం సహకరించకపోవడం చిన్న చిన్న విషయాలకు గొడవలు అనేక రకాల అస్త కష్టాలు పొంచి ఉంటున్నాయి మీరు ఏదన్నా మాట్లాడితే ఎదురు వ్యక్తులకు అది వక్రీకరించి వినపడడం వల్ల రామా అన్న కూడా బూతులాగా వినపడే పరిస్థితి ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో మౌనంగా ఉండడం ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఎక్కడ కానీ మీరు కొంత కంటెంట్లు చదివినా మౌనంగా ఉండను ఫార్వర్డ్ చేసినట్లయితే ఎవడో చేసినటువంటి పాపానికి మీరు బలయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో ఎలాంటి విధి విధులను పాటించగలగాలి అన్నట్లయితే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి పాలను కానీ నీటిని కానీ విభూతిని కానీ కుదరకపోతే గోధుమలు కానీ తులాభారంగా చేసి మహాదేవుడికి అభిషేకం చేసుకొని పశుపక్షాదులకు దానం చేసినట్లయితే గోమాతకు పశుగ్రాసాన్ని మీరు ఎంత బరువైతే ఉంటారో అంత దానాన్ని నమస్కరించి చేసినట్లయితే అష్ట కష్టాలను గోమాత స్వీకరించి అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలిగేటువంటి జ్ఞానాన్ని మీకు అందజేయడం జరుగుతుంటుంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు సినిమాల్లో పనిచేసినటువంటి వారు వ్యాపారవేత్తలు హార్డ్వేర్ రంగంలో ఉండబడిన వారు యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్ నడిపించేటువంటి క్రియేటివిటీ రంగాల్లో వారికి చాలా అవకాశాలు రాబోతున్నాయి దాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి అంతా మంచే కలుగుతుంది మే నెలలో మనకు పదహారో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవ్యూనంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు పదహారో తారీఖున వైశాఖ మాస శుక్లపక్ష అష్టమి గురువారం మఖానక్షత్ర సందర్భంగా అలాగే ఇరవై మూడవ తారీఖున వైశాఖ మాస పూర్ణిమ సందర్భంగా ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వైశాఖ మాస బహుళపక్ష అనగా కృష్ణపక్ష అష్టమి శుక్రవారం శతభిషా నక్షత్ర సందర్భంగా మనము కాళభైరవ స్వామివారిని స్మరించడం ధ్యానించడం కాళభైరవ స్వామికి ఒక ముడుపు కట్టడం అలాగనే కూష్మాండ దీపాన్ని పెట్టుకోవడం కాళభైరవ స్వామివారిని స్మరించడం మనకు యోగం అని చెప్పి గమనించాలి కలియుగ కాలంలో కాలాన్ని శాసింపజేసే శక్తి కేవలం కాళభైరవ స్వామి వారికే ఉంటుంది కనుక కాలం మనకు అనుకూలించాలన్నా అంటే విద్యార్థిని విద్యార్థులు బాగా చదువుకొని పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించాలనుకున్నా బాగా చదివినటువంటి స్టూడెంట్స్కు మంచి ఉద్యోగం రావాలనుకున్నా వివాహం కావాలనుకున్నా సత్సంతాన సౌభాగ్య స్థితి కావాలనుకున్నా వృత్తి ఉద్యోగ విదేశీయాల రాజకీయ వ్యాపార రంగ సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనడం విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే కళౌ కాలభైరవ అంటారు కలియుగ కాలంలో కాళాభైరస్వాన్ని స్మరించడం వలన సకల భూత ప్రేత విచాచ బ్రహ్మర యక్షర యమదూత షాకిని దాకిని గ్రహబంధనాలు సంచిత ప్రారబ్ధ ఆగమిక కర్మలు తొలగిపై నరదృష్టి నివారణ కలిగి అన్నింటా విజయం అన్నింటా విశేషమైనటువంటి వ్యాపార ఆకర్షణ విద్యా ఆకర్షణ జ్ఞాన ఆకర్షణ కలిగి జీవితం సువర్ణమయం అవుతుందని చెప్పి గమనించగలగాలి వీలైతే మీరు ఇంట్లో స్వామికి పూజా కార్యక్రమం ఆచరించుకోండి కుదరలేదు మన యొక్క దేవాలయంలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళాభైరవ స్వామి వారు ఉంటారు కాళభైరవ స్వామి వారి యొక్క పూజ స్వామి యొక్క సౌభాగ్యం ముడుపు స్వామికి కూష్పాణ దీపము హోమా కార్యక్రమాలు చేయించి ఆసక్తి గలవారు ఈ కిందములను సంప్రదించినట్లయితే మీకు ప్రత్యేకంగా వాట్సప్ కాల్ ద్వారా వీడియో కాల్ ద్వారా పూజ చేయించి స్వామి యొక్క ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కిందములను సంప్రదించి మీ గోత్రనామాలను నమోదు చేసుకోగలరు ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే కాళభైరవ స్వామివారి యొక్క పాత్ర ఇది స్వర్ణాకర్షణ కాలభైరవ అక్షయ పాత్ర అంటారు అక్షయము అనగా నశించబడినటువంటిది ఇందులో రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో వేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి కనుక ఈ యొక్క పాత్ర యొక్క విశిష్టత ఏమిటనగా శబ్ద తరంగాల ద్వారా ఓంకార శబ్దం రావడము ఈ యొక్క ఈ శబ్దం ఇంట్లో ప్రసరించడం వలన సకల దుష్టగ్రహాలు వెళ్ళిపోవడము మానవుని శరీరంలో ఉండబడినటువంటి షట్ చక్రాలు వికసింపజేయడము తను ఏదైతే అనుకుంటాడో దాంట్లో విజయం సాధించడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి గృహంలో నివసిస్తున్నటువంటి జ్యేష్ఠాదేవి ఈ శబ్ద దొరితికి బయటికి వెళ్ళిపోయి గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయిలో సంచరిస్తూ ఉండబడినటువంటి ధనలక్ష్మీదేవి అమ్మవారు గృహంలోకి స్వాగతం పలుకుతుందని చెప్పి గమనించాలి ఈ పాత్రను ఎలా ఉపయోగించాలో ఒకసారి గమనిద్దాం ఓ ఈ శబ్ద తరంగాల ద్వారా అద్భుతమైనటువంటి శక్తి అతీంద్రియ శక్తి అంతరిక్షంలో ఉండబడినటువంటి సూర్య చంద్రాదుల శక్తి కలిగి మనం ఏదైతే అనుకుంటామో అన్నింటా విజయమన సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి కాళభైరవ స్వామి యొక్క పిరమిడ్ని డాలర్ని కంకణాన్ని ఏర్పాటు చేయించి మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమ కార్యక్రమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి నక్షత్రాలు ఇరవై ఎలా ఉంటాయో ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు మంచి ఐశ్వర్యాన్ని ప్రసాదించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఇంటింటా కాలభైరవం అనేటువంటి అక్షయపాత్ర కార్యక్రమం పాల్గొందాం ఐశ్వర్యాన్ని సొంతం చేసుకుందాం అష్ట కష్టాలను దూరం చేసుకుందాం అదే కాకుండా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రమణ శాస్త్రం ద్వారా మీకు రాశిని తెలియచేస్తూ కాళభైరవ ఉపాసం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగా మీకు పుట్టినటువంటి పిల్లలకు మాసంలో ఏ మాసంలో పుడితే ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి ఆ యొక్క నక్షత్రంలో ఉండే ఆధ్యాత్మికమైనటువంటి పేర్లను సూచించడం జరుగుతుంది మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలుసుకొని వివాహ ప్రయత్న కార్యక్రమంలో విజయం సాధింప చేయడము అదే కాకుండా వచ్చేటువంటి వధువు వరుడు యొక్క గ్రహమైత్రి పరిస్థితి ఎలా ఉంటుంది వీరికి కలిగే అద్భుతాలు గ్రహయోగాలు కూడా తెలియజేయడం జరుగుతుంది గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం కానీ ఇబ్బందులు పడుతున్నట్లయితే ఆ స్వల్పమైనటువంటి కాళభైరవ ఉపాసన చేత పేరులో స్వల్పమైనట్టు మార్పు చేయడం వల్ల శ్రీ పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో అలా విధంగా మీకు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంటుంది అలాగే చాలామందికి కాళభైరవ స్వామి వారి యొక్క పూజ ఎలా చేసుకోవాలి కాళభైరవ మంత్ర ఉపాసన ఎలా చేయాలో అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో కాళభైరవ ఉపాసన చే మీకు ఇస్తూ సాధన చేయిస్తూ కష్టాలను దూరం చేయిస్తూ ఐశ్వర్య దగ్గర చేసే ప్రయత్నం జరుగుతుంది కనుక మనం అందరం కూడా స్వామిని స్మరిద్దాం కష్టాన్ని దూరంగా చేసుకుందాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం అందరిపైనను వైశాఖ మాసంలో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క ఆశీస్సులు వాసవి మాత యొక్క జయంతి ఆశీస్సులు వైశాఖ మాస పూర్ణిమ ఆశీస్సులు లక్ష్మీ నరసింహ స్వామి యొక్క జయంతి ఆశీస్సులు ఉన్నామని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం పురుష సతయ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ధాన్యం బహుపుత్ర లాభం సంవత్సరం సర్వే జనా బహుపుత్రం శతరం దీర్ఘమాయినో సమస్త సుఖినో శివార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్లయితే పైన ఘంటసీమలు ప్రెస్ చేసి ఆల్ బటన్ కూడా ప్రెస్ చేయండి ఇంకా నువ్వు స్వామివారి ఆశీస్లు పొందగలగాలి అన్నట్లయితే మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు హిందూ ధర్మాన్ని కాపాడగలరు